కాస్త బయలుదేరి వెళ్తాడు. వెళ్ళేసరికి కావ్య అటు ఇటు తిరుగుతూ వెతుకుతూ ఉంటుంది. స్వప్నను కాస్త పరుగులు పెట్టిస్తూ ఉంటారు. వెంటనే స్వప్న కావ్యకు ఫోన్ చేస్తుంది. కావ్య అని చెప్పాను కానీ అక్క ఎక్కడున్నావక్క అని చెప్పనేసరికి నేను పలానా ఏరియాలో ఉన్నాను కావ్య, నాకు చాలా భయంగా ఉంది, పాపతో పరుగులు పెట్టలేకపోతున్నాను కావ్య, పాప గుక్కపెట్టి ఏడుస్తుంది కావ్య, దయచేసి ఎక్కడున్నా త్వరగా రా కావ్య అని చెప్పనేసరికి ఇప్పుడే ఇప్పుడే బయలుదేరి వస్తున్నానక్క అని చెప్పి వెంటనే ఇంకా కావ్య వెళ్తుంది. కావ్య వెళ్ళడంతో వెనకాలే రాజు వెళ్తాడు. వెనకాలే రాజు వెళ్ళేసరికి ఇంకా కావ్య సడన్గా రౌడీలు పరుగులు పెట్టిస్తూ ఉండేసరికి కావ్య వెంటనే కా స్వప్నకు ముందు కారు ఆపమనేసరికి స్వప్న వచ్చి కారు దగ్గర ఆగుతుంది. వెనకాలే రౌడీలు వస్తారు. కావ్య అందులోంచి దిగడం దిగడంతో పక్కనే ఉన్న ఒక కర్రను తీసుకుని చిత్త కొట్టుడు కొడుతుంది. కొట్టి అక్కడే ఒక చెట్టు ఉంటే పాపను కాస్త డ్రైవర్కి ఇచ్చి ఇద్దరు కూడా కలిపి కొట్టి చెట్టుకు కట్టేస్తారు. అసలు ఎవర్రా మిమ్మల్ని పంపించారు అని చెప్పనేసరికి మమ్మల్ని మమ్మల్ని అని చెప్పి అంటూ ఉంటారు. ఎందుకంటే చాటుగా ఉండి రాజు చూస్తున్నాడన్న విషయం కావ్యకు తెలుసు. తెలిసే కావ్య కావాలనే వాళ్ళని కట్టేసి ఎవర్రా మిమ్మల్ని పంపించారు అంటూ మాట్లాడుతూ ఉంటుంది. ఎవరు పంపించారు చెప్పు అని చెప్పను కానీ చెప్పరు. చెప్పకపోవడంతో మళ్ళీ చితక్కొట్టుడు కొడతారు. కొట్టేసరికి చెప్తాను మేడం చెప్తాను అని చెప్పనేసరికి ఎవరు పంపించారు అనగానే యామిని యామిని మేడం పంపించారు మేడం, పాపని ఈవిడ్ని కిడ్నాప్ చేయమని చెప్పారు, అడ్డొచ్చిన వాళ్ళు ఎవరినైనా సరే వదిలిపెట్టొద్దని చెప్పారు మేడం అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. షాక్ అయిపోయేసరికి ఏంటి యామిని పంపించిందా మిమ్మల్ని అనగానే అవును మేడం అని చెప్పనేసరికి ఈలోపు యామిని కాస్త రౌడీ వాళ్ళకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి డ్రైవర్ తన జోబీలో ఉన్న ఫోన్ తీయి అని చెప్పాను కానీ ఫోన్ కాస్త తీసి చూసేసరికి యామిని నెంబర్ ఉంటుంది. కావాలనే yeah Kavya phone speaker on చేసి ఇంకా మాట్లాడరా అని చెప్పాను కానీ హలో మేడం అని చెప్పాను కానీ ఏం చేశారా, తల్లిని పిల్లని కిడ్నాప్ చేశారా, ఎక్కడ పెట్టారు, నేను వస్తాను, ఎక్కడ పెట్టారు అని చెప్పనేసరికి అది మళ్ళీ ఫోన్ చేస్తాను మేడం అని చెప్పి ఫోన్ కాస్త కట్ చేసేస్తుంది కావ్య అయితే. అదంతా కూడా రాజు వింటాడు. ఇక్కడ రౌడీలు చెప్పిన మాటలతో పాటు అక్కడ యామిని కరెక్ట్గా ఫోన్ చేసే సమ్ టై ఫోన్ చేసే టైము అది కూడా రాజు విని ఎందుకు కళావతి ఎలా చేస్తుంది యామిని అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఎందుకు నన్ను యామిని కిడ్నాప్ చేయాలనుకుంది సో కావ్య అని చెప్పాను కానీ ఇంకెందుకక్క, రామ్గారు నాకు ప్రపోజ్ చేయడానికి వచ్చారు కదా మన ఇంటికి, రామ్గారు ప్రపోజ్ చేసే సమయానికి నేను ఇంట్లో ఉండకూడదని, రామ్గారు ప్రపోజ్ చేసినా నేను యాక్సెప్ట్ చేయకూడదన్న ఉద్దేశంతోనే నిన్ను పాపని కిడ్నాప్ చేయాలని చూసింది ఆ యామిని అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. అంటే రా రామ్ గారు ప్రేమిస్తున్నారన్న విషయం చెప్పేశారా అని చెప్పాను. కానీ ఎందుకంటే స్వప్న కూడా చెప్తుంది కావ్య పక్క నుంచి రామ్ రాజ్ వింటున్నాడన్న వింటున్నాడన్న విషయం చెప్తుంది. చెప్పేసరికి అందుకని అలా మాట్లాడుకుంటారు. మాట్లాడుకునేసరికి చెప్పుంటారక్క, ఎవరైనా మనసులో ఉన్నారని అడిగితే చెప్పుంటారు. వెళ్ళి ప్రపోజ్ చేయమని ఆయన ముందు మంచిగా నటిస్తూ మనల్ని ఇలా ఇరికించాలని చూసింది అని చెప్పనేసరికి మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అని చెప్పాను. కానీ ఏదో ఒకటి చెయ్యాలక్క, రామ్ గారంటే నాకు ఇష్టమే కదా, ఆయనకి నేను నోరు విడిచి చెప్పకపోయినా ఆయన నా మనసును అర్థం చేసుకున్నారు. రామ్ గారంటే నాకు ఇష్టం, ప్రాణం, ఆయన్ని నేను ఇష్టపడుతున్నాను, ప్రేమిస్తున్నాను. అందుకే కదా యామినిని పెళ్లి చేసుకుంటే నా ప్రేమ నిజమైందైతే రామ్ గారు పెళ్లి చేసుకోరు అన్న నమ్మకంతో ఉన్నాను. అలా అన్నట్టుగానే రామ్ గారు యామినిని పెళ్లి చేసుకోలేదు. ఆయన కూడా నన్ను ఇష్టపడితే ఆయన ఎప్పుడెప్పుడు ప్రపోజ్ చేస్తారా, యాక్సెప్ట్ చేద్దామా అని ఎదురు చూస్తున్నాను. కానీ ఈలోపు యామిని ఏదైనా కుట్ర చేసి నేను యాక్సెప్ట్ చేయకుండా ఉండాలి అని ప్లాన్ చేస్తున్నట్టుంది. నేను అలా యాక్సెప్ట్ చేయకపోతే రామ్ గారు మళ్ళీ నన్ను అసహించుకుని యామినీనే పెళ్లి చేసుకుంటారన్న ఉద్దేశం అనుకుంటా యామినికి అని చెప్పి మాట్లాడేసరికి, అవునా మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అనగానే ముందు ఇంటికి పదక్క, పాప బాగా కంగారు పడిపోయినట్టుంది, ఇంటికి వెళ్దామని చెప్పి ఇంటికి కాస్త బయలుదేరిపోతారు. రాజ్ వెనకాలే వస్తాడు. వచ్చి వాళ్ళ ఇంటికి వెళ్ళే వరకు ఉండి తర్వాత ఇంకా రాజు వెనక్కి తిరిగి వెళ్ళిపోతాడు. కావ్య రాజు వెనక్కి వెళ్ళిపోతున్నాడు అనగానే తెలుసక్క మనం ఇంటికి క్షేమంగా వెళ్తున్నామా లేదా అని ఆయన కావాలనే మన వెనకాల వచ్చారు. మనం చెప్పిన మాటలు, రౌడీ వాళ్ళు చెప్పిన మాటలు అన్నీ విన్న తర్వాత ఆయనే నిర్ణయం తీసుకుంటారు అని చెప్పి ఇంకా నేరుగా ఇంటికి వెళ్తాడు రాజైతే. యామిని చంప చెల్లు అనిపిస్తాడు. ఏంటి నాటకాలు ఆడుతున్నావా అని చెప్పాను. కానీ నేనేం చేశాను బావా, ఇక్కడేమో వెళ్ళి కళావతికి ప్రపోజ్ చేయమని చెప్పి అక్కడేమో స్వప్న గారిని కిడ్నాప్ చేసి కావ్య గారిని నన్ను యాక్సెప్ట్ చేయొద్దు అన్నట్టుగా బెదిరించడానిక ఇదంతా ప్లాన్ చేశావు. నీకొక్కసారి చెప్తే అర్థం కాదా యామిని? అంటే నిజంగానే కళావతి గారిని ఏదో చెయ్యాలని ప్రయత్నించిన మాట నిజమేనన్నమాట. చూడు యామిని, నువ్వు ఎన్ని ప్రయత్నాలు ఎన్ని రకాలుగా చేసినా కా కళావతి గారు నన్ను యాక్సెప్ట్ చేసినా చెయ్యకపోయినా ఆవిడ యాక్సెప్ట్ చేసేంత వరకు ఆవిడ చుట్టూనే తిరుగుతాను తప్ప నేను అయితే నిన్ను పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు. నాకు ఆవిడ మనసులో నేను ఉన్నానన్న విషయం నాకు తెలుసు. ఆవిడ మాటల ద్వారా నేనంటే ఇష్టం లేదని ఆవిడ చెప్పినా కానీ నేను ఆవిడ్ని మర్చిపోను, ఆవిడ్ని వదులుకోను. ఏదో రకంగా ఆవిడ్నే పెళ్లి చేసుకునే ఆలోచన ఉంది తప్ప నిన్ను మాత్రం పెళ్లి చేసుకోను. అది నువ్వు అర్థం చేసుకో యామిని. నీకు ఇంకొకసారి చెప్పను, నీ వల్ల ఏదైనా సరే కళావతి గారికి కానీ వాళ్ళ కుటుంబంలో వాళ్ళు కానీ ఏదైనా ప్రమాదం జరిగితే దానికి కారణం నువ్వేనని నేను క్లియర్గా నమ్ముతాను. ఇంకొకసారి ఇది చెప్పను, డైరెక్ట్గా నేను ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతాను అని చెప్పి రాజ్ కాస్త వార్నింగ్ ఇచ్చి గదిలోకి వెళ్ళిపోతాడు. ఇదేంటి బేబీ ఎలా జరిగింది? ఆ స్వప్నాన్ని కిడ్నాప్ చేసి నువ్వు రాజుని నీ దగ్గరికి తెచ్చుకోవాలి అనుకుంటే ఇలా బెడ్స్ కొట్టిందేంటి అనగానే, అదే కదా మమ్మీ అర్థం కావట్లేదు. ఇప్పుడు ఆ కుటుంబంలో ఎవరికి ఏం జరిగినా కానీ నా మీదకే అనుమానం వస్తుంది. పైగా ఇంట్లోంచి వెళ్ళిపోతానని కూడా బావ చెప్పాడు. ఇంకా బావని నేను మర్చిపోవలసిందేనా అని చెప్పాను. కానీ నేను ముందే చెప్పాను కదా యామిని, రాజ్ కావ్య ఒకటే అని. రాజు నుంచి కావ్యను కానీ కావ్య నుంచి రాజును కానీ దూరం చేసే హక్కు అధికారం నీకు లేదు. వాళ్ళిద్దరినీ నువ్వు దూరం చెయ్యలేవు. దయచేసి ఇప్పటికైనా వదిలేసే. రాజ్ కావ్యలు ఒకరినొకరు ఇష్టపడుతున్నారు, వాళ్ళు పెళ్లి చేసుకుంటారు. మీ బావ దృష్టిలో రా యా కళావతిని ప్రేమించినా కానీ కళావతి ఆల్రెడీ రాజ్ భార్య అన్న విషయం తనకు తెలిసినా వాళ్ళిద్దరిది బ్రహ్మ వేసిన బుడి ముడి బ్రహ్మముడి. అది విప్పడం ఎవరి వరం కాదు. అర్థం చేసుకుని నువ్వింక నీ ప్రేమను త్యాగం చేస్తే బాగుంటుంది అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఏం చేయాలో అర్థం కాదు యామినికైతే. ఇంకా రాజు గదిలోకి వెళ్ళిపోయి నేను ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, కళావతి గారికి నా ప్రేమ విషయం చెప్పేయాలి, ఇంకా ఆలస్యం చేయకూడదు. ఆవిడ నన్ను ఇష్టపడుతుంది, కానీ ఆవిడ నేను మాట్లాడుకుని ఒకరి మనసులో ఒకరు ఇష్టంతో చూసుకుని పెళ్లి చేసుకోకపోతే మాత్రం యామిని ఏదో ఒక కుట్ర చేసి మమ్మల్ని విడదీసే ప్రయత్నం చేస్తుంది అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉంటాడు. అనుకుంటూ ఉండేసరికి అసలు అది నిజమా కాదా, ఇంతకుముందు కళావతి మీద హత్యా ప్రయత్నం చేయించింది యామినియా కాదా అని తెలుసుకోవడం కోసం ఇంకా అప్పు దగ్గరికైతే రాజు వెళ్తాడు. వెళ్ళేసరికి అప్పు చితక్ కొడుతూ ఉంటుంది రఘునైతే. ఎందుకురా రోజు నువ్వు అబద్ధం చెప్పావు అనగానే, అలా చెప్పకపోతే మేడం చంపేస్తానని చెప్పారు మేడం అని చెప్పాను కానీ, అంటే నాకంటే కూడా నీకు అదంటేనే భయమా అని చెప్పాను కానీ, నా కుటుంబాన్ని తను కిడ్నాప్ చేశారు మేడం, ఏం చేయమంటారు? నేను గనక ఇక్కడ అబద్ధం చెప్తే నా కుటుంబం అక్కడ బలైపోతుంది, అందుకే ఆవిడెవరో నాకు తెలియదని చెప్పాను. కళావతి గారి మీద హత్య ప్రయత్నం చేయమని చెప్పింది యామిని మేడమే, ఆవిడ నాకు డబ్బులు కూడా ఇచ్చారు, ఆ వీడియోను కూడా మీరు తీశారంట కదా, అది కూడా యామిని మేడమే డిలీట్ చేయించేశాను, నువ్వు ధైర్యంగా అబద్ధం చెప్పు అని చెప్పారు, లేదంటే నేను చెప్పేవాణ్ణి కాదు అంటూ రఘు మాట్లాడిన మాటలు కాస్త పోలీస్ స్టేషన్ బయట నుంచే రాజ్ విని అట్నుంచటే వెళ్ళిపోతాడు. ఏంటి బావా ఎక్కడి వరకు వచ్చి వెళ్ళిపోతున్నావు అనగానే, నిజం తెలుసుకోవాలని వచ్చాను అప్పు, కానీ నిజం తెలిసిపోయింది కదా, యామినియే కళావతి గారిని ఏదో చెయ్యాలని ప్రయత్నించిందని అనగానే, అవును బావా, ఆ రోజు కావాలనే నిన్ను మిస్లీడ్ చేసింది. ఏదైతే ఏమైంది, నువ్వు అక్కని ప్రేమించడం వల్లే కదా యామినిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండలేవన్న ఉద్దేశానికి వచ్చి కావాలనే నువ్వు యామినిని పెళ్లి చేసుకోలేదు. మంచి పని చేసావు బావా, కానీ ఇంకా ఆలస్యం చేయకు. ఆలస్యం అమృతం విషం అంటారు కదా. నువ్వు వీలైనంత తొందరగానే యామినిని వదులుకుని మా అక్కని పెళ్లి చేసుకుంటే నీ జీవితం బాగుంటుందంటూ అప్పు సలహా ఇచ్చేసరికి రాజు ఆలోచించడం మొదలు పెడతాడు. మరి కావ్యకు ప్రపోజ్ చేస్తే రా కావ్య యాక్సెప్ట్ చేస్తుందా? యామిని గురించి రాజ్ ఎప్పుడు తెలుసుకుంటాడో, తన గతం ఎప్పుడు గుర్తొస్తుంది రాజ్కి? చూద్దాం. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.